రొయ్యలకు గిట్టుబాటు ధర కల్పించి రొయ్యల రైతులను ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం ఏలూరు అన్నే భవనంలో రొయ్యల రైతు సమస్యలపై ఆయన మాట్లాడారు. రొయ్యల కంపెనీ కొనుగోలు సిండికేట్గా మారి కొనుగోలు ధరలు తగ్గించి వేయడం వలన రొయ్యల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఒకవైపు ఉత్పత్తి ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయని, తగిన దిగుబడులు కూడా రావటం లేదని చెప్పారు. గతంలో వనామీ రొయ్యల ఫీడ్ ధర టన్ను నలభై ఐదు వేలు ఉంటే ప్రస్తుతం లక్షా ఐదు వేల రూపాయలకు పెరిగిపోయిందని, పెరిగిన ఉత్పత్తి ఖర్చులకు అనుగుణంగా రొయ్యలకు గిట్టుబాటు ధరలు పెరగడం లేదని అన్నారు. వంద కౌంట్ రొయ్య ధర రెండు వందల అరవై నుండి రెండు వందల ముప్పై, యాభై కౌంట్ మూడు వందల ఎనభై నుండి మూడు వందల యాభై, నలభై కౌంట్ నాలుగు వందల ఇరవై నుండి మూడు వందల అరవైకి రొయ్యల ధరలు పడిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. పెరిగిన ఖర్చులకు అనుగుణంగా రొయ్యలకు గిట్టుబాటు ధర కల్పించి రొయ్యల రైతులను ఆదుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలని, పెరిగిన ఫీడ్ ధరలు తగ్గించే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు. నాణ్యమైన సీడ్ అందించాలని అన్నారు. ఆక్వా రైతులకు యూనిట్ విద్యుత్ రూపాయిన్నర సబ్సిడీ పథకాన్ని రైతులందరికీ వర్తింపజేయాలని అన్నారు. రొయ్యల రైతులు చేస్తున్న ఆందోళనకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ తరపున సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఎప్పటికైనా రొయ్యల రైతుల సమస్యలపై ప్రభుత్వం స్పందించాలని కోరారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఆక్వా రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రధానంగా రొయ్యలు సాగు చేస్తున్న రైతుల పరిస్థితి చాలా దయనీయంగా మారింది. ఇవాళ రొయ్యల ధరలు ఇవాళ పడిపోవడంతో ఇవాళ ఆక్వా రైతులు, ప్రధానంగా రొయ్యల రైతులు నష్టాలని సవిచూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ వంద కౌంట్ రొయ్యలకు సంబంధించి మొన్నటి వరకు రెండు వందల అరవై రూపాయల ధర కిలోకి ఉంటే ఇప్పుడు ఆ ధర కాస్త రెండు వందల ముప్పై రూపాయలు పడిపోయిన పరిస్థితి ఉంది. అలాగే యాభై కౌంట్ సంబంధించి మొన్నటి వరకు మూడు వందల ఎనభై రూపాయల ధర ఉంటే ఆ ధర మూడు వందల యాభై రూపాయలకి పడిపోయింది. నలభై కౌంట్కి సంబంధించి నలభై నాలుగు వందల ఇరవై రూపాయల ధర ఉంటే మూడు వందల అరవై రూపాయలు పడిపోయిన పరిస్థితి ఉన్నది. అంటే ఒక కిలో రొయ్యలు ఉత్పత్తి చేయడానికే రైతుకి రెండు వందల డెబ్బై రూపాయలు ఖర్చు అవుతూ ఉంటే ఇవాళ మార్కెట్లో రైతుకి కేవలం రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమే ధర వస్తూ ఉన్నది. ఆ రకంగా చూస్తే ఒకవైపు ఏమో సీడు ఫీడు ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. దీంట్లో ప్రధానంగా రొయ్యలకు సంబంధించిన ఫీడ్ ఏదైతే ఉందో అది గతంలో టన్ను నలభై ఐదు వేలు ఉంటే ఇప్పుడు లక్ష ఐదు వేలకి ఫీడ్ ధర పెరిగిన పరిస్థితి ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ రొయ్యల రైతులు చాలా ఇబ్బందుల్లో నష్టాల్లో ఉంటే ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. రైతులు రోడ్డెక్కి ఆందోళన చేస్తూ ఉన్నారు. చాలా చోట్ల రైతులు తమ ఆదుకోకపోతే నష్టపోతాము, ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, అప్పుల ఊబిలో కూరుకుపోతామని చెప్పేసి ఇవాళ రొయ్యల రైతులు చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఒకవైపు ఏమో రొయ్యల కొనుగోలుదారులు సిండికేట్గా మారి మార్కెట్లో ధర తగ్గించేసి రైతులు ఇబ్బంది పెడతా ఉన్నారు. గత అనేక సంవత్సరాల నుంచి రొయ్యలు సాగు చేస్తున్న రైతులు నష్టాలను చూస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో రొయ్యల రైతుల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. దీంతో పాటు ఇవాళ సబ్సిడీ కూడా ఆక్వా రంగానికి మేము పెద్ద ఎత్తున సబ్సిడీ ఇస్తామని చెప్పి చెప్పుకుంటున్నారు తప్ప ఆచరణలో కొద్దిమంది రైతులకు మాత్రమే సబ్సిడీ పథకం అందుతూ ఉంది. అంటే యూనిట్ రూపాయన్నరకి ఇచ్చే సబ్సిడీ పథకాన్ని ఇవాళ కొద్దిమంది రైతులకి అందుతూ ఉన్నది, మిగతా రైతులకు అందడం లేదు. కాబట్టి రైతులందరికీ కూడా విద్యుత్ సబ్సిడీ పథకాన్ని వర్తింపజేయాలి. అట్లే ప్రధానంగా రొయ్యలకు సంబంధించిన గిట్టుబాటు ధరలు కల్పించి రొయ్యల రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. రొయ్యల రైతులు రోడ్డెక్కి ఆందోళన చేస్తూ ఉన్నారు. ఆందోళన చేస్తున్న రైతు రైతులకి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున సంఘీభావాన్ని, మద్దతుని ప్రకటిస్తా ఉన్నాం.